ఓకే, ఇప్పుడు అనదర్ వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ, ఇది శాసనసభకి యావత్ తెలంగాణ రాష్ట్రానికి తెలవాలి. Andhra Pradesh Andhra Pradesh state floats a tender to build Rayalaseema lift irrigation scheme. ఆ టైంలో ఒక డేట్ సెట్ అవుతుంది టెండర్స్ ఓపెనింగ్కి, టెండర్స్ క్లోజింగ్కి. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రిని అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ పిలుస్తారు. వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ అయ్యుంటే, అపెక్స్ కౌన్సిల్లో తెలంగాణ ముఖ్యమంత్రి అబ్జెక్షన్ చెప్పుంటే, the tender process of Andhra Pradesh would have been stopped. దయచేసి మీరు క్రొనాలజీ చూడండి. Apex Council originally scheduled for fifth August twenty twenty, but letter was written by Chief Secretary Telangana for postponing any date after twentieth August. దీని సిగ్నిఫికెన్స్ ఆలోచన చేయండి. టెన్త్ ఆగస్ట్కి టెన్త్ ఆగస్ట్కి Rayalaseema lift irrigation scheme tenders close అవుతాయి. మరి వాళ్ళ టెండర్స్ క్లోజ్ అయిపోయి అగ్రిమెంట్ అయిపోయినాక మీటింగ్ పెట్టాలనుకున్నారో ఏమనుకున్నారో తెలియదు, కానీ at the right time. And ఇదేంటిది, if I'm not mistaken, this is Covid time. This is Covid time, so there is no reason to travel to Delhi. Hyderabad నుంచి పెట్టుకోవచ్చు, హైదరాబాద్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకోవచ్చు. One minute, one one minute. ఇది Hyderabad, Speaker sir, this is you know of something which of a very serious matter Telangana. ఆ మీటింగ్కి తెలంగాణ చీఫ్ మినిస్టర్కి కోవిడ్ టైంలో వీడియో కాన్ఫరెన్స్ ఇన్విటేషన్, టెండర్ జరుగుతున్నాయి. తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఏం రిప్లై రాస్తాడు? నాకు ఇప్పుడు సూటబుల్ కాదు, give me a date after so and so. ఆ డేట్ ఎప్పుడు? ఆ టెండర్స్ క్లోజ్ అయిన తర్వాత. ఇది ఎంత సీరియస్ ఇష్యూ యావత్ తెలంగాణ ప్రజానికాన్ని ఆలోచన చేయాలి. నువ్వు అదేవిధంగా ఏది అంటే the the then government of Telangana indirectly helped Andhra Pradesh by speaking postponement of Apex Council meeting so that it takes place after closing the bids of R L S only to facilitate smooth tendering process. How see, and వాళ్ళకి మీకు తెలియ, మీకు హరీష్ రావు గారు మీకు విషయం తెలుసు, ఇది మీకు తెలియని కాదు, ఇక్కడ ఈఎన్సీకి తెలుసు, అక్కడ ఈఎన్సీకి తెలుసు. But it is really strange. అంటే తెలంగాణ అసలు తెలంగాణ రివర్ వాటర్ షేరింగ్కి most serious damage is this incident.
Now అంటే అపెక్స్ కౌన్సిల్ జరిగి ఉండి on the schedule announced by central government fifth August twenty twenty Telangana C M objection raise చేసి ఉంటే వాళ్ళు ఆ టెండర్ ప్రొసీడింగ్స్ స్టే చేస్తే ఈరోజు ఈ Rayalaseema lift irrigation scheme would not have progressed. అదేవిధంగా సుప్రీంకోర్టులో this case was not filed on Rayalaseema lift irrigation scheme by Telangana government. A resident of Mahabubnagar, Govinolla Srinivas,
Gavinolla Srinivas, Gavinolla Srinivas Narayanpet Narayanpet మాట.
Gavi, okay, filed a case on fifteen five twenty twenty at N G T to restrain A P from construction of R L S. The government of Telangana then impleaded into it. ముందు ముందస్తు వాళ్ళు కేసులే.
స్టే తెచ్చినాక స్టే తెచ్చినాక ఎవరైతే ఎన్టీకేల శ్రవణ్ అడ్వకేట్ ఉన్నాడో ఇప్పుడు స్టాండింగ్ కౌన్సిల్ వేసుకున్నాం మనం. ఆ రోజు నేను పెట్టి కేసు స్టే తీసుకొచ్చిన.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వారి క్లారిఫికేషన్ ఏంటంటే ఆ శ్రీనివాస్కి వారే కేసు వేయించి అప్పుడు స్టే తెప్పించారని, ఆ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ దాన్ని జాయిన్ అయింది. ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అంటే మీరు కృష్ణా నదీ జలాలు, మహబూబ్ నగర్ జిల్లా, ఇప్పుడు రేపు నల్గొండ కూడా పోతున్నారు, మీరు ఇంతగానో మాట్లాడుతున్నారు కదా. పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి మీరు రెండు టీఎంసీల జియో ఇచ్చి నైంటీ టీఎంసీ అని అనౌన్స్ చేసుకొని ఇరవై ఏడు వేల కోట్ల ఐదు ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి అధ్యక్ష వాళ్లే ఆ టూ టీఎంసీ నుంచి వన్ టీఎంసీ తగ్గించుకున్నారు. తగ్గించుకోవడమే కాదు, ఒక్క ఎకరా ఒక్క ఎకరు కూడా కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలేదు చేయలేదు That's all. ఇక చేయలేదు. Unfortunately unfortunately Palamuru Rangareddy lift irrigation scheme which was started much earlier. First G O was issued by then Congress government on eight eight two thousand thirteen, and Rayalaseema's G O was given five five twenty twenty, now are being treated on the same footing by Government of India. If the Telangana government then, T R S government, ఈ పాలమూరు రంగారెడ్డికి చిత్తశుద్ధి ఉంటే అసలు ఇప్పటికే ఎప్పటికో పని పూర్తి కావాలి. మరి దా